ప్రభుత్వం ఏదైతే మీ యొక్క బిడ్డలు చేయవలసిన కార్యక్రమం ఈరోజు ప్రభుత్వం తీసుకుంది. ప్రతి ఒక్క వయోవృద్ధులకి చివరి కోరిక ఏంటి ఉంటుంది? అంత అయిన తర్వాతను తీర్థయాత్రలు చేయాలనే ఒక అభిలాష ఉంటుంది. ఆ యొక్క అభిలాషని మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ గారు ఈ యొక్క స్కీమ్ని ప్రవేశపెట్టారు. ఇప్పటికే దగ్గర దగ్గర 3 సంవత్సరాలు అయింది. సంవత్సరానికి రెండు విడతలుగా ఈ వయోవృద్ధులు తీర్థయాత్రకు వెళ్ళి రావడం జరిగింది. చాలా సక్రమంగా, అంటే మన ఇంటి బంధువులు లేదంటే మన సంతానం అవని, లేకపోతే మన అన్నదమ్ములు అవని, లేకపోతే మన భార్యాభర్తలు ఏ విధంగా అయితే ఎంత జాగ్రత్త తీసుకొని మీకు తీర్థయాత్రకు తీసుకెళ్ళి తెస్తారో, అంతకంటే బాగాను ఎవరైతే ఇక్కడ నుంచి మీతో వస్తారో వాళ్ళు అంతకంటే బాగాను మీకు తీసుకొని వెళ్ళి తీసుకొస్తారు. కానీ మీ అందరూ వాళ్ళకి సహకారం అందించాలి. ట్రైను మీ గురించి ఒక ప్రత్యేకమైన ట్రైన్ బయలుదేరుతుంది. మీరు ఈరోజు బెరంపూర్ వెళ్తారు. బెరంపూర్లో ఈరోజు నైట్ ఉంటారు. రేపు ఉదయం మీకు ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైను మీ ఓన్లీ తీర్థయాత్ర గురించి మన జిల్లాతో పాటు కొన్ని జిల్లాల నుండి వయోవృద్ధులు వస్తారు. వాళ్ళందరినీ దాంట్లో తీసుకొని వెళ్తారు. ఈ ట్రైన్లో మిగతా దగ్గర ఎక్కడ ఎక్కడము దిగడం ఏమి ఉండదు. ట్రైన్కి నీరు కావాలంటే ఆపుతారు, లేదైనా స్టేషన్లో సిగ్నల్ దొరకపోయినప్పుడు ట్రైన్ ఆపుతారు. అలాంటి పరిస్థితుల్లో మీరెవరు అక్కడ చెప్పకుండా దిగొద్దు. మీకు అతి అవసరమైనప్పుడు మీకు వాలంటీర్స్ వస్తారు, వాళ్ళు ఉంటారు. వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏదో కావాలంటే తీసుకొని వస్తారు, మరి దిగొచ్చు. కానీ వాళ్ళకి చెప్పకుండాను మీరు దిగవద్దు. రెండోది, మీకు అందరికీ రేపు ఐడెంటిటీ కార్డులు ఇస్తారు. ఈరోజే ఇచ్చేస్తారు. ఈరోజు మీకు బెరంపూర్లో ఇస్తారు. మీరు ఆ ఐడెంటిటీ కార్డులు మెడలో వేసుకోండి. మీరు స్నానం చేసినప్పుడు ఏదైనా అవసరం ఉన్నప్పుడు తీయండి, కానీ లేదంటే ఆ కార్డులు మీ మెడలో ఉంటే అర్జెంటుగా మీకు గుర్తు పట్టడం అవుతుంది. అలాగే మీకు ఒక క్యాప్ కూడా ఇస్తారు, మనిషికి ఒక టోపీ ఇస్తారు. ఈ టోపీలు కూడా మీరు వేసుకుంటే మన గ్రూపు, మన తాలూకు వాళ్ళు ఎక్కడ ఉన్నారని మనం అర్జెంటుగా పట్టుకోవచ్చు. తప్పిపోవడానికి ఎటువంటి ఆస్కారం ఉండదు. ఇప్పుడు వరకు కూడా ఎవరు తప్పిపోవడం కానీ, ఇబ్బంది పడడం కానీ, ఎలాంటి మీకు ఆరోగ్యపరమైన సమస్యలు వచ్చినా దాంట్లో డాక్టర్ ఉంటారు. దాని గురించి కూడా మీరు అధైర్యపడవలసిన పని లేదు. మీరు ఏ మెడిసిన్ పట్టుకున్నారో రెగ్యులర్ యూజ్ చేయవలసిన మెడిసినే పట్టుకోండి. పనికిరాని మెడిసిన్ ఏం పట్టుకోవద్దు. ఏది అవసరం ఉన్నా మీకు వాళ్ళు తీసుకొని ఇస్తారు, లేదంటే వాళ్ళు ట్రైన్లో ఇస్తారు. ఈ జాగ్రత్తలు మీరు పాటించండి. తప్పనిసరిగా కాశీ విశ్వనాథుడి దర్శనము, అలాగే మీకు మన రఘురాముని దర్శనం అయోధ్యలో సక్రమంగా జరుగుతుంది. వాళ్ళంతా మీకు జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి తీసుకొని వస్తారు. ఈ యొక్క బృహత్తరమైన కార్యక్రమం ముందు గవర్నమెంట్ స్టార్ట్ చేసినా ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు ఇది కంటిన్యూ చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క వృద్ధునికి ఉంటుంది ఏంటంటే చివరి కోరిక తీర్థయాత్ర, ప్రత్యేకించి కాశీ. మన పెద్దలు అప్పుడు కొంతమంది కాశీ నడిచి ప్రయాణం చేసి వెళ్ళి అక్కడ చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, మీ అందరికీ తెలుసు. అలాంటి సౌభాగ్యం రూపాయి ఖర్చు లేకుండా మీ అందరికీ జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా తీసుకొని వస్తారు. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీరు ఏ సందేహపడక్కర్లేదు. ఏ ఒక్క మీకు చిన్న చిన్న సమస్యలు ఉన్నా మీతో ఇద్దరు వాలంటీర్స్ వస్తారు. వాళ్ళ సహాయం మీరు తీసుకోండి. వాళ్ళు తెలుగు କେ ଅଛନ୍ତି ଭିତରେ? తెలుగు తెలిసిన వ్యక్తి ఉన్నారు, ఒరియా తెలిసిన వ్యక్తి ఉన్నారు. మీకు ఏదైనా సమస్య ఉంటే వాళ్ళకి చెప్తే అది మీకు తప్పనిసరిగా తీసుకొని వచ్చి ఇవ్వడం కానీ లేదా సమస్య పరిష్కరించడం కానీ చేస్తారు. ఇంకో విషయం చెప్పారు ఏంటంటే, కాశీలోన మన ఇప్పుడు దున్నపోతులు ఉంటాయి, ఆవులు తిరుగుతుంటే వాటికి తినడానికి మీరు ఇవ్వద్దు, అవి ఇచ్చినప్పుడు పొడ్డానికి అవకాశం ఉందని చెప్తారు. కాకపోతే అంతగా ఏం లేదు, ఇప్పుడు కాశీ బాగా మారిపోయింది. నేను ఒక 10 రోజుల ముందే కాశీ వెళ్ళి వచ్చాను. కాశీ ఇప్పుడు చాలా బాగా మారిపోయింది. రోడ్లు విశాలమయ్యాయి, దర్శనం కూడా క్యూ అయింది, చాలా బాగుంది. అలాగే మన అయోధ్యలో కొత్తగా బాలరాముడికి స్థాపించారు, మంచి మందిరం కూడా నిర్మించారు. మీకు ఈ సదావకాశం ఆ కాశీ విశ్వనాథుడు, ఆ రఘురాముడే కల్పించారు. సక్రమంగా వెళ్ళి మీరు ఆ రాముడి దర్శనము, అలాగే ఆ కాశీ విశ్వనాథ దర్శనం చేసుకొని, అక్కడ వాళ్ళని దర్శించుకొని మీరు ఆరోగ్యంతో సురక్షితంగా మళ్ళీ ఇక్కడికి చేరుకోవాలని నేను జగన్నాథునికి, అలాగే రాముడికి, కాశీ విశ్వనాథుడికి ప్రార్థిస్తున్నాను. ఇది నా యొక్క ఆకాంక్ష. ସମସ୍ତଙ୍କୁ।